మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరిట హోసన్నా మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. యేసయ్య నామమునకు స్తోత్రములు. ఈ సమయంలో మరిన్ని విషయాలు దేవుని వాక్య భాగములో నుండి మనము ధ్యానించుకోవటానికి, నేర్చుకోవటానికి చక్కటి అవకాశాన్ని, మరొక సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించున్నారు. ఇప్పుడు వాక్య భాగములో లేఖనాల్ని మనం ధ్యానించుకుందాం. ప్రభులు వారు చెప్తున్నారు, ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను మనం ఆరాధిస్తున్న పరమ తండ్రి ఉపకారి అయి ఉన్నాడు గనుక మీరందరూ ఒకరి ఎడల ఒకరు మరి కనికరము గలవారై ఉండండి అని చెప్తున్నారు. లూకాసు వార్తలో మనం చూస్తుంటే 6:36లో ఈ మాట మనకు కనబడుతుంది. చదువుదాం.
కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి.
ఆమేన్. కాబట్టి మనం ఆరాధిస్తున్న దేవాతి దేవుడు పరమతండ్రి లేక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కృతజ్ఞత లేని వారి ఎడలను అలాగే దుష్టుల ఎడలను ఆయన ఉపకారి అయి ఉన్నాడు కనుక, కాబట్టి మీరు మన తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లుగా మీరు కూడా ఒకరి ఎడల ఒకరు కనికరము గలవారై ఉండండి అని లేఖనాల్లో మనం ఈ వాక్యాన్ని చదువుకుంటున్నాం. దేవుని నామం పేరిట యేసయ్య రక్తములో కడగబడిన మన జీవితాల్లో కనికరము, దయా, వాత్సల్యత కలిగి ఈ లోకములో బ్రతికినంతకాలం ఒకరి ఎడల ఒకరు కనికరము చూపుకున్న వారమై, దయ చూపే వారముగా, జాలిగల మనసు కలిగిన వారముగా, ఒకరి ఎడల ఒకరు దయా హృదయము కలిగిన వారముగా జీవించాలని ఈ లేఖనాల్లో మనం చూస్తున్నాం. తండ్రి కనికరము గలవాడై ఉన్నాడు కనుక మీరు కూడా ఒకరికొకరు కనికరము గలవారై ఉండండి అని లేఖనాల్లో మనం చదువుతూ ఉన్నాం. మనం ఆరాధిస్తున్న దేవుడు కూడా ఇశ్రాయేలు ప్రజల ఎడల ఆయన కనికరము గల దేవుడై ఉన్నాడని నిర్గమకాండములో మనం 34 అధ్యాయములో 6-7 వాక్యాలు చదువుతుంటే చక్కగా రాయబడి ఉంది. చదువుకుందాం.
అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యము గల దేవుడైన యెహోవా, ఆయన వేల మందికి కృపచూపును, దోషము అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రము దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికి రప్పించునని ప్రకటించెను.
చూడండి, ఈ లేఖన భాగంలో మనం చూస్తూ ఉంటుంటే మనం ఆరాధిస్తున్న దేవుడు కనికరము, దయ, కృప, వాత్సల్యత కలిగిన దేవుడు. మోషే గారిని దేవాతి దేవుడు దాటి వెళ్ళిపోచు ఈ మాటలు చెప్తా ఉన్నాడు. ఆయన పాపుల్ని, అక్రమాల్లో ఉన్నవారు, అన్యాయాల్లో ఉన్నవారు, అపరాధాల్లో ఉన్నవారిని దుష్ట తలంపులతో జీవిస్తున్న వారిని ఎంత ఘోరాతి ఘోర పాపినైనా సరే కనికరము, దయ, కృపా, వాత్సల్య కలిగిన దేవుడు క్షమించుటకు సమర్థుడు, శక్తి కలిగిన వాడు, క్షమిస్తానని చెప్తున్నాడు. అయితే వాళ్ళు చేసిన దోషాలు, తండ్రులు చేసిన దోషాలు పిల్లల మీదకి 3-4 తరాల వరకు నేను రప్పిస్తానని ప్రకటిస్తూ వస్తున్నాడు. కనుక మన జీవితాల్లో దోషభరితమైన అనుభవాలను విడిచిపెట్టి, పాపపు అనుభవాలను విడిచిపెట్టి, మరి లోక సంబంధమైన కార్యక్రమాల్లో మనం ముందుకు వెళ్ళిపోకుండా ప్రభు మార్గాల్లో, నీతియుక్తమైన మార్గాల్లో, పవిత్రమైన మార్గాల్లో దేవుని యొక్క కనికరాన్ని, దయను, వాత్సల్యతను, కృపను పొందుకున్న వారమై ప్రభు మార్గాల్లో మనం సాగినప్పుడు మన అపరాధములు, పాపములు కూడా క్షమించి ఆయన నీతిమంతుల పట్టికలు మనలోంచి నీతియుక్తమైన మార్గాల్లో మనల్ని నడిపించడమే కాకుండా నీతిమంతులమైన మనల్ని అత్యధికమైన దీవెనల చేత, ఆశీర్వాదాల చేత నింపుతాడు అనే సంగతులు ఈరోజు వరకు వాస్తవాలుగా కనబడుతున్నాయి. మనం అనేక విషయాలు బైబిల్లో చూస్తుంటే ఆయన కనికరం గల దేవుడు, మీరు కూడా ఒకరి ఎడల ఒకరు కనికరము కలిగి జీవించండి అని చెప్పాడు. కొండ మీద ప్రసంగంలో కూడా మరి దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు మరి ఇదే మరి మత్తయి సువార్తలు మనం చూస్తుంటే ఆయన కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు 5వ అధ్యాయం 7వ వాక్యం మీరు చదవద్దు కానీ వినండి. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరింపబడతారు అని లేఖనం చెప్తుంది. కనుక దేవాతి దేవుని సన్నిధిలో బ్రతుకు దినములన్నిట కనికరము కలిగిన వారమై జీవించాలి. అట్లాంటి దయా వాత్సల్యత మనము కూడా పొందుకొని అట్లాంటి మనస్సును మనం స్వతంత్రించుకున్న వారమై యేసు రక్తము చేత కడగబడిన మన జీవితాల్లో అట్లాంటి అనుభవాల్లో మనం సాగిపోతున్నప్పుడు ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవాతి దేవుడు ఎన్నెన్నో గొప్ప కార్యాలు మన జీవితాల్లో ఊహకు మించిన కార్యక్రమాల్ని ప్రభు చేస్తాడు అనే సత్యాన్ని మనం లేఖనాల్లో చదువుతూ ఉన్నాం. ప్రభు యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకములో సంచరిస్తున్న రోజుల్లో ఆయన ఓ ప్రాంతానికి వెళుతూ ఉన్నారు. ఆ ఊరు పేరు నాయీన్ అనే ప్రాంతం. ఆ పట్టణానికి, ఆ నాయీన్ అనే ప్రాంతానికి వెళ్ళుచున్నప్పుడు యేసు ప్రభు ఆయన శిష్యులు, జనసమూహము మరి ఊళ్ళోకి వెళుతూ ఉన్నారండి. ఊరి లోపల నుండి ఒక పాడి వెంట పాడిని మోసుకుంటూ, సచ్చిన శవాన్ని మోసుకుంటూ ఊరి లోపల నుంచి ఒక గుంపు వస్తూ ఉంది. ఊరి వెలపటి నుండి యేసయ్య నాయీన్ అనే ఊరు ప్రాంతం లోపలికి వెళుతున్నారు. వీళ్ళిద్దరూ కూడా పొలిమేర దగ్గర కలుసుకున్నారు. మనం చూస్తూ ఉంటుంటే లూకా సువార్తలో 7వ అధ్యాయం 13వ వాక్యంలో చూస్తుంటే అక్కడ ఒక వెధవరాలు కన్నీళ్లు విడుస్తూ ఉంది.
ప్రలాపిస్తూ ఉంది. తన కుమారుడు చనిపోయాడు, వెనక ముందు ఆమెకి ఎవ్వరూ లేరు. ఆ బాధల్లో, సమస్యల్లో, చిక్కు సమస్యల్లో నన్ను ఆదరించేవారు లేరు, నా కన్నీళ్లు తుడిచేవారు లేరు, నా దుఃఖాన్ని ఆపేవారు లేరని సందిగ్ధంలో పడిపోయి ఇక నా బ్రతుకెందుకు వ్యర్థం, నేను కూడా చనిపోతే బాగుండు అని కన్నీళ్లు విడుస్తూ తన చనిపోయిన తన కుమారు నిమిత్తమై ఏడ్చుకుంటూ ప్రలాపిస్తూ కలవరం మధ్యలో, కన్నీళ్ల మధ్యలో జీవిత పయనాన్ని కొనసాగించుకుంటూ పాడి వెంట వెళుతున్న ఆ విధవరాలు పక్షాన దేవాతి దేవుడు 7:13 వాక్యాలు మనం చదువుతుంటే చదువుకుందాం.
ప్రభు ఆమెను చూచి,
ప్రభు ఆమెను చూచి
ఆమె యందు కనికరపడి,
ఆమె మీద కనికరపడి
ఏడవద్దని ఆమెతో చెప్పి,
ఏడవద్దని ఆమెతో చెప్పి
దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి.
పాడిన ముట్టగా నిలిచిరి.
ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుమనుచున్నగా
చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానుగా.
ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను.
చనిపోయిన వ్యక్తి మాట్లాడసాగిన ఆ బిడ్డను తన తల్లికి అప్పగించినట్లుగా మనం లేఖనాల్లో చదువుతాం. ఆయన కన్నీళ్లు విడుస్తున్న వారి మీద కనికరపడే దేవుడు, బాధల వలయాల్లో చిక్కుకున్న వారి మీద దయచూపే దేవుడు, కలవరాల మధ్యలో, కన్నీళ్ల మధ్యలో, దుఃఖ సాగరములో మరి దేవుని ప్రజలమైన మనం మునిగిపోతూ తేలుతూ అట్లాంటి దుర్బలమైన పరిస్థితి అనుభవాల్లో ప్రియులారా, కన్నీళ్ల మధ్యలో దుఃఖసాగరు మునిగిపోయి సమస్యల వలయాల్లో చిక్కుకొని అనేక భయంకరమైన విపత్తుల మధ్యలో మన జీవితాల్లో సుఖము లేక, నెమ్మది లేక బాధల వలయాల్లో చిక్కుకున్న మన అనుభవాల్లో మనం ఆరాధిస్తున్న దేవాతి దేవుడు ఆయన మన మీద కనికరపడి, హల్లెలూయా, మన బాధను తొలగించేవాడు, మన దుఃఖమును, మన కన్నీటిని నాట్యంగా మార్చేవాడు, మన దుఃఖ వస్త్రాన్ని తొలగించి ప్రియులారా మరి సంతోష వస్త్రమును ధరింపజేసేవాడు మనం ఆరాధించుకుంటున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆమె కన్నీళ్లు విడుస్తూ ఉంది, ప్రలాపిస్తుంది, ఏడ్చుకుంటుంది విధవరాలు. వెంటనే ప్రభు ఆమె మీద కనికరపడిన వాడై, అమ్మా ఏడవద్దు అని చెప్పాడు. చెప్పిన వెంటనే ఆమె ఏడవటం మానేసింది. ఏడవద్దు అని చెప్పిన వాడు ఆమె కన్నీళ్లు ఎలాగ మానతదో, ఆమె దుఃఖం ఎలా తొలగిపోద్దో, హృదయ అంతరంగ భావాలను, హృదయ అంతరంగ స్వభావాలను గుర్తించిన యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ పాడిని దింపమని చెప్పాడు. పాడిని దింపగా వాళ్ళు నిలిచారు. వెంటనే ఆ పాడి మీద ఉన్న వ్యక్తిని చిన్నవాడా లెమ్ము అన్న వెంటనే చనిపోయిన వ్యక్తి లేచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఆరాధిస్తున్న దేవాతి దేవుడు మన మీద, మన కుటుంబాల మీద కనికరము చూపే దేవుడు. ప్రియులారా, మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త ద్వారా వెలుగులోకి తెచ్చే దేవుడు మనం ఆరాధించుకుంటున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారని లేఖనాలు చెప్పకనే చెప్పుచున్న నగ్న సత్యాలు. ఈ రోజుల్లో మనం చూస్తుంటే మరణం విలయతాండవం ఆడుతూ ఉంది. మరణం మన తెలుగు రాష్ట్రాల్ని, భారతదేశాన్ని, ప్రపంచ దేశాలన్నింటినీ కూడా గడగడ గడగ వణికిచ్చేస్తూ ఉంది. మరణము కిటికీలు గుండా ఎక్కుతున్నట్టుగా యిర్మీయా గ్రంథకర్త చెప్తున్నట్టుగా మరణము ఎప్పుడు వస్తుందో, మనిషి ఎప్పుడు మరణిస్తాడో ప్రియులారా, లక్షలాది మంది ప్రజలు ప్రపంచంలో చనిపోతా వస్తున్నారు. ఇట్లాంటి భయంకరమైన విపత్తుల సమయంలో మరణము నుంచి తప్పించగలిగిన వాడు, మరణమును నిరర్ధకము చేసి జీవాన్ని ప్రసాదించగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభులు వారు మన మీద కనికర స్వరూపుడిగా దిగివచ్చి మన మీద కనికరము చూపిన వాడై నిశ్చయముగా మన మరణాన్ని తొలగించి, మన మీదకు వస్తున్న తెగులును తప్పించి, మన మీదకు వస్తున్న వైరస్సును నిలిపివేసి ఓ గొప్ప నెమ్మదిని, విశ్రాంతిని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని అనుగ్రహించే దేవుడు మనం ఆరాధించుకుంటున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన మీద కనికరము చూపిన వాడై ఇట్లాంటి సంతోషాన్ని, ఆనందాన్ని కలుగుజేసే దేవుడై ఉన్నాడని ఈ లేఖన భాగాల్లో చెప్పకనే చెప్పుచున్న నగ్న సత్యాలు. అందుకే బైబిల్లో మనం మరొక మాట కూడా మనం చూస్తుంటే చదవద్దు, కానీ 119వ కీర్తనలో ఉంటుంది, ఆయన కనికరములు మితిలేనివి అని రాసుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కనికరముకు మితము లేదు, ఆయన కనికరానికి అవధులు లేవు, ఆయన కృపకు అద్దులు లేవు. ఆయన దయా వాత్సల్యత చూపి కనికర స్వరూపుడైన దేవాతి దేవుడు మన మీద, మన కుటుంబాల మీద, మన యావదాస్తి మీద కనికరము చూపిన వాడై ఎన్నెన్నో ఊహకు మించిన కార్యాలు, గొప్ప కార్యాలు, గ్రహింపలేని గొప్ప కార్యాలు చేసి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మన జీవితాల్లో చేసి మన కన్నీటి నాట్యంగా మార్చి, మన దుఃఖ వస్త్రాన్ని తొలగించి సంతోష వస్త్రమును ధరింపచేసి ఉన్నతమైన అనుభవాల్లో నడిపించే దేవుడై ఉన్నాడని ఈ లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. మన బైబిల్లో చూస్తుంటే ఇద్దరు భార్యాభర్తలండి, చాలా కాలం వాళ్ళకి సంతతి లేరు. ఆ విషయమై వాళ్ళు ప్రార్థించుకుంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు పరలోకము నుండి గబ్రియేలు దేవదూతను పంపించి, వర్తమానం చెప్పే దూతను పంపించి తన భర్త అయిన జకర్యాకి దేవుడు సెలవిచ్చాడు. జెకర్యా, నీ ప్రార్థనలు అంగీకరించబడ్డాయి, దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధి నుండి ఇదిగో నేను నీ యొద్దకు పంపబడ్డాను, ఈ మాటలు నీకు తెలియపరచమని దేవాతి దేవుడు నన్ను పంపించున్నాడు. ఇదిగో మీదుటికి ఇదే కాలానికి నీ గర్భాన నీ భార్య ఎలిజబెతు ఒక కుమారుని కనబోతుంది, అతనికి యోహాను అని పేరు పెడతావు అని చెప్పడం జరిగిందండి. వృద్ధాప్యంలో ఉన్న జెకర్యా ఇది ఎలా సాధ్యమని అపనమ్మకాన్ని వెళ్ళబుచ్చిన కారణం చేత అతడు మోగవాడైపోయాడు. తర్వాత మనం బైబిల్లో చూస్తుంటే లూకా సువార్త ప్రియులారా మరి మొదటి అధ్యాయం 58వ వాక్యం చదువుతూ ఉంటుంటే చదువుకుందాం.
అప్పుడు ప్రభు ఆమె మీద మహాకనికరముంచినని
అప్పుడు ప్రభు ఎలిజబెత్ మీద మహాకనికరం ఉంచిన దేవాతి దేవుడు
ఆమె పొరుగువారును బంధువులను విని
ఆమె పొరుగువారు బంధువులు పిలుచుకుని
ఆమెతో కూడా సంతోషించిరి.
ఆమెతో కూడా సంతోషించింది. హల్లెలూయా. ఎప్పుడైతే ఎలిజబెత్ మీద మహాకనికరము చూపిన దేవాతి దేవుడు ఎలిజబెత్ గర్భాన్ని తెరిచి చక్కటి గర్భఫలాన్ని అనుగ్రహించి ఆమె కన్నీళ్లు నాట్యంగా మార్చి ఆమె వేదన, నింద, అవమానాలు తొలగించి నిమిత్తమై ప్రభువు ఆమె మీద మహాకనికరం ఉంచినట్లుగా లేఖనం చెప్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అట్లాంటి ఆశ్చర్య కార్యాలు, లేనివి ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా చేసే దేవుడు తన యందు విశ్వసించిన వారిని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక క్రియలు చేసి ఉన్నతమైన అనుభవాల్లో నడిపించే దేవుడు. ఆ కనికరం పొందుకున్న ఎలిజబెత్ అమ్మ ఆమె మాత్రమే సంతోషించకుండా ఆమె ఇరుగు పొరుగు వారిని, బంధువుల్ని, స్నేహితుల్ని, రక్త సంబంధుల్ని అందరినీ పిలుచుకొని ఆమె అందరితో పాటు, అందరూ ఆమెతో పాటు సంతోషించేటట్టుగా ఆ బిడ్డను కనుక్కున్న ఆ తల్లి ఎలిజబెత్ అమ్మ అందరితో దేవుడు చూపిన కనికరాన్ని ప్రత్యక్షపరచుకుంటూ, వ్యక్తపరచుకుంటూ ఆ సంతోషాన్ని అందరితో పాలు పంచుకున్నట్లుగా ఈ లేఖనాల్లో మనం చదువుతాం. కనుక నా ప్రియ సంఘమా, దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఆయన కనికరము గల దేవుడు కనుక మనము కూడా ఒకరి ఎడల ఒకరు కనికరము కలిగిన వారమై, ఒకరి ఎడల ఒకరు దయచూపుతున్న వారమై, ఒకరి ఎడల ఒకరు జాలిగల మనస్సు కలిగిన వారమై ప్రభు మార్గాల్లో సాగిపోవాలని ఈ లేఖన భాగాలు మనకు సెలవిస్తున్నాయి. కనుక నిశ్చయముగా మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభులు వారు కనికర స్వరూపుడు గనుక, కనికరము గల దేవుడు గనుక, మరణము నిరర్ధకము చేసేవాడు గనుక, కుటుంబాల్లో ఉన్న అవమానాల్ని, నిందల్ని తొలగించి నీ అవమానానికి, నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నారు కనుక ఆయన ఆరాధించుకుంటూ ఆయన సన్నిధిలో పవిత్రులమై, యథార్థవంతులమై, నీతియుక్తమైన మార్గాలను కొనసాగుతూ ఆయన కనికరమునకు, ఆయన దయకు, ఆయన వాత్సల్యతకు పాత్రులమై, హక్కుదారులమై ముందుకు కొనసాగాలని ఈ లేఖన భాగాలు చెప్పకనే చెప్పుచున్న నగ్న సత్యాలు. చివరిగా మరొక మాట కూడా బైబిల్లో మనం ధ్యానం చేసుకున్నట్లయితే తీతు గ్రంథంలో 3వ అధ్యాయం 5వ వాక్యాన్ని చదువుకుందాం.
మనము నీతిని అనుసరించి చేసిన
మనము నీతిని అనుసరించి చేసిన
క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగు చేయడం ద్వారాను మనలను రక్షించెను.
ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, పునర్జన్మ సంబంధమైన తన కనికరము చొప్పునే, హల్లెలూయా. ప్రియులారా, తన కనికరము చొప్పున పునర్జన్మ సంబంధమైన ప్రియుల స్థానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన స్వభావమును కలుగుచేయట ద్వారా ఆయన మనల్ని రక్షించుకున్నాడని ఈ లేఖనం చెప్తుంది. ఆయన కనికరము చొప్పునే, పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారా విశేషమైన కనికరము చొప్పున పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావమును కలుగుజేయట ద్వారా ఆయన మనల్ని సర్వ ప్రపంచంలో ఉన్న మానవాల్ని రక్షించుకున్నట్లుగా, రక్షణకరమైన అనుభవాల్లో నడిపిస్తున్నట్లుగా, రక్షణ స్వాస్థ్యంగా మార్చుకున్నట్లుగా ఈ లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆయన కనికరము చూపే దేవుడు ప్రియులారా, మన నీతి భక్తియుక్తమైన కార్యక్రమాలను బట్టి కాదు, కానీ ఆయన విశేషమైన కనికరము చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారా, అంటే బాప్తిస్మము అనుభవం ద్వారా పరిశుద్ధాత్ముడు మనలోకి అరుదించిన వాడై మనలోకి లోనికి వచ్చి మనకు నూతన స్వభావమును కలుగజేసే దేవుడై ఉన్నారు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఆయన కనికరము చొప్పున నూతన స్వభావం మనం కలుగజేయడం ద్వారా ప్రియులారా మనల్ని మన కుటుంబాల్ని రక్షించుకుని ఆ రక్షణకరమైన అనుభవాల్లో మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన మన జీవితాల్లో మరణపు అంచుల్లోకి వెళ్ళిపోయిన బిడ్డలను కూడా మరణమును నిరర్ధకం చేసి ఆయన కనికరము చొప్పున బ్రతికించే దేవుడై ఉన్నాడు. రెండవదిగా నిందల్లో, అవమానాల్లో, కలవరాల మధ్యలో, కన్నీళ్ల మధ్యలో, దుఃఖ సాగరములో ఉండిపోతున్న అనేక కుటుంబాల్లో వాళ్ళ కన్నీళ్ళు తుడుచుట కొరకై వాళ్ళ జీవితాల్లో ఆయన కనికరము చొప్పున మహా కనికరము చూపిన దేవుడు ఎలిజబెత్ జీవితంలో నింద అవమానాన్ని తొలగించిన దేవుడు సర్వ ప్రపంచంలో కూడా ఆయన మహా కనికరము ద్వారా మహా కనికరము చొప్పున అనేకుల జీవితాల్లో అనేక మంది సహోదరుల ద్వారా ఆయన జీవితాల్లో ఒక అద్భుతాలు చేసి ఆయన సంతాన ప్రాప్తుల్ని చేసి వాళ్ళ కరవలాల్ని, వాళ్ళ మరి దిగుల్ని, వాళ్ళ వేదన్ని, వాళ్ళ అవమానాల్ని, వాళ్ళ నిందల్ని తొలగించే దేవుడై ఉన్నాడని ఈ లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆయన కనికరమునకు 119వ కీర్తనలో మనం చదువుకుంటుంటే మితి లేదు. హల్లెలూయా. మితము లేకుండా ఆయన విస్తారమైన కనికరమును, వాత్సల్యతను, దయను మన మీద చూపినవాడై ఆయన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మన జీవితాల్లో చేసే దేవుడై ఉన్నాడని ఈ లేఖనం చెప్తుంది. తన కనికరము చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారాను పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావము కలుగు చేయటం ద్వారాను ఆయన ప్రజలమైన మనల్ని రక్షించుకున్నాడు. రక్షణకరమైన అనుభవాల్లో నడిపిస్తున్నాడు. ఆ రక్షణ స్వాస్థ్యంగా మార్చుకున్నాడు. రక్షించబడిన మనకి శిక్ష నుంచి తప్పించాడు. ఎవరైతే క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందారో వారికి ఏ శిక్ష విధియు లేదని లేఖనాలు చెప్తున్నాయి. అట్లాంటి శిక్ష లేకుండా ఎత్తివేసి మన పాపపు రుణపత్రాన్ని సిలువకు మేకులతో కొట్టించుకున్నవాడై రుణపత్ర రెండుగా చింపివేసి మన జీవితాల్లో ఒక సంతోషాన్ని, ఆనందాన్ని తన విశేషమైన కనికరము చొప్పున కనికరము గల దేవుడు మన మీద చూపుతూ వచ్చాడు కనుక అట్లాంటి కనికర స్వరూపుడైన దేవాతి దేవుణ్ణి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆరాధించుకుంటూ ప్రభు మార్గాల్లో ఆయన కనికరాన్ని మనం కూడా సొంతం చేసుకుని స్వతంత్రించుకొని ఇతరుల ఎడల కనికర స్వభావాన్ని కనుపరిచే వారముగా, దయ చూపే వారముగా, జాలిగల మనస్సు కలిగిన వారంగా ప్రభు రాకడాగమనం కొరకు ఆయన దయ, ఆయన వాత్సల్యత, ఆయన కనికరం ఇతరుల ఎడల మనం చూపుతూ అనేకులను ప్రభు తట్టుకు ఆకర్షించుకుని ప్రభు రాకడకు ఒక గుంపు జనాంగాన్ని సిద్ధపరిచేటట్టుగా ప్రభు తన కనికరము చొప్పున మనల్ని, మన కుటుంబాల్ని ఆయన ఒక పాత్రగా, బలమైన సాధనాలుగా వాడుకొని నడిపించునుగాక. ఈ మాటలు మన వినికిడిలో ఆయన ఫలభరితంగా మార్చునుగాక, ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా తండ్రి, కనికరము గలవాడై ఉన్నట్లుగా మీరు ఒకరి ఎడల ఒకరు కనికరము గలవారై ఉండండి. తండ్రి కృతజ్ఞత లేని వారి ఎడలను, దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. అలాగే మీరు కనికరము గలవారై ఒకరి ఎడల ఒకరు ఉపకార బుద్ధి కలిగిన వారై, ఉపకార బుద్ధిని వెల్లడిపరిచిన దావీదును పోలిన వారై నడుచుకోవాలని చక్కటి విషయాలు మాకు తేటగా తెల్లంగా బయలుపరుస్తూ వచ్చారు. నీ కనికరమును చూపి ప్రభువా, మోషేని దాటి వెళ్ళుచు నువ్వు కనికరము, దయా, వాత్సల్యత చూపి వేవేల మందికి కృప చూపే దేవుడు అయి ఉన్నావని, ఆయన అనేక దోషముల్ని, అపరాధముల్ని, దుష్టుల్ని, పాపుల్ని, అక్రమాలు చేసేవారిని క్షమించే దేవుడై ఉన్నాడని, అయితే వారి దోషాలను బట్టి, వాళ్ళ అపరాధాలను బట్టి, వాళ్ళ తల్లిదండ్రులు చేసిన దోషాలు, అపరాధాలు పిల్లల మీద 3-4 తరాల వరకు ఉంటాయని ప్రకటిస్తూ వచ్చారు. నువ్వు కనికరము గల దేవుడు, కనికరము చూపి ప్రియులార విధవరాల పక్షాన నాయననే ప్రాంతములో ప్రభువా నీ కనికరము చూపిన వాడివై ఆ యవనస్తుని లేపి ఆమె దుఃఖాన్ని కన్నీటి నాట్యంగా మార్చారు. ప్రభువా, మరి ఎలిజబెత్ మీద మీ మహా కనికరమును చూపిన వాడివై ఆమె వేదన, నింద, అవమానాన్ని తొలగించారు. అలాగే నీ ప్రజలమైన మా మీద మీ విశేషమైన కనికరము చూపి ప్రియులారా పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారాను, పరిశుద్ధాత్ముడు మాకు నూతన స్వభావమును కలుగు చేయటం ద్వారాను మీ ప్రజలమైన మమ్మల్ని రక్షించుకున్నారు. రక్షణకరమైన స్వాస్థ్యముగా, రక్షణకరమైన అనుభవాల్లో నడిపిస్తూ వస్తున్నారయ్యా. అట్లాంటి అనుభవాలు అనేకులు ఇంకా దయచేయండి. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేసిన రాబోవుచున్న ఉగ్రతను మీరు ఎలాగో తప్పించుకుంటారు. నేడే రక్షణ దినము, రేపేమి సంభవించునో మనకు తెలియదని మీరు సెలవిస్తున్నట్లుగా ప్రభువా ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికీ మరొకసారి వందనాలు.